హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం తేలినీలాపురం వచ్చాము. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే మనకి ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యి మార్చి వరకు సైబీరియా నుంచి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ పక్షులు అనేవి వలస వస్తుంటాయి. సో ఈ పక్షులు అనేవి ఇక్కడికి రావటం ఈ గ్రామస్తులు శుభసూచకంగా భావిస్తుంటారు. ఇక్కడ ఎంత పెద్ద పర్యాటక ప్రాంతం అంటే మన శ్రీకాకుళం జిల్లాలో ఇటువంటి పక్షుల్ని ఇంకెక్కడ చూడలేం ఫ్రెండ్స్. మనకి ఎగ్జాక్ట్ గా శ్రీకాకుళం నుండి ఇక్కడికి 65 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇది టెక్కలకి సమీపంలో ఒక 6-7 మేబీ ఒక 7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎక్కువగా ఇది పిక్నిక్ స్పాట్ గా చాలా మంది స్కూల్ పిల్లలు అవని, అలాగే పెద్దవారు, అలాగే చాలా మంది ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు కూడా అంటే ఆల్వేస్ మనకి మార్నింగ్ 8 to evening 7 వరకు ఓపెన్ లోనే ఉంటుంది. ఇది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ అండర్లో ఉంటుంది. ఎందుకంటే దీన్ని టైం అనేది లేకుండా ఉంటే ఈ పక్షులకి అపాయం కలిగే విధంగా మన వచ్చే ఎవరైతే టూరిస్టర్స్ ఉంటారో వాళ్ళు పక్షులకి కొట్టడం కానీ పక్షులకి హాని చేయడం కానీ చేస్తుంటారనే ఉద్దేశంతో దీన్ని వీళ్ళు చాలా కేర్ గానే చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా రావాలి అనుకుంటే మీరు ఎక్కడైతే స్టార్ట్ అవుతారో స్టార్ట్ అయిన ఎగ్జాక్ట్ లొకేషన్ నుండి మీరు మ్యాప్స్ లో తేలినీలాపురం అని కొడితే చక్కగా డైరెక్షన్స్ కూడా వస్తాయి. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనం తేలినీలాపురం వెళ్తున్నాం. తేలినీలాపురం వెళ్ళాలంటే ముందుగా టెక్కలి హైవేలో మనం స్టార్ట్ అవుతాం అనమాట. టెక్కలి హైవేలో స్టార్ట్ అయ్యి ఎంట్రన్స్లో రైట్ తీసుకొని టెక్కలి ఊర్లోకి వచ్చేసి, ఊర్లోకి వచ్చాక ఫస్ట్ రైట్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే రైల్వే క్రాసింగ్ వస్తుంది. రైల్వే క్రాసింగ్ దాటాక కొద్దిగా ముందుకు వెళ్తే లెఫ్ట్ అండ్ రైట్ జంక్షన్ ఒకటి వస్తుంది. మనం రైట్ తీసుకొని ముందుకు వెళ్తే విశ్వనాథపురం ఊరు వస్తుంది. ఆ తర్వాత ఒక జంక్షన్ వస్తుంది. ఆ తర్వాత రాజగోపాలపురంకి దారి కనబడుతుంది. అలా వెళ్ళిన కొద్దిగా ముందుకు వెళ్తే తేలినీలాపురం కనబడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఈ తేలినీలాపురం బర్డ్ శాంక్చురీ గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం 3000 పెలికాన్ స్టార్క్ పక్షులు సైబీరియా నుండి ఇక్కడికి వస్తాయి. సెప్టెంబర్ టు మార్చి వరకు ఇక్కడే నివాసం ఉంటాయి. ఎవరైతే బర్డ్ లవర్స్ ఉంటారో వారికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. చాలా ఫుల్ ఎంజాయ్ చేస్తారు కూడా ఈ బర్డ్స్ని చూస్తూ. యాక్చువల్లీ ఏంటంటే ఈ బర్డ్స్ అనేవి ఇక్కడికి వచ్చినాక మనం జస్ట్ ఈ తేలినీలాపురం ఊరు గురించి కూడా తెలుసుకుందాం. సైబీరియా దేశం నుండి వచ్చిన ఈ పక్షులన్నీ ఒరిస్సా రాష్ట్రంతో పాటు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన పర్యాటకుల్ని ఆనందం కలుగజేస్తుంటాయి ఫ్రెండ్స్. ప్రధానంగా పెలికాన్, ఫెంటైన్ స్టార్క్ అనే రెండు రకాల జాతుల పక్షులు ఈ ప్రాంతానికి వస్తుంటాయి. అక్టోబర్ నెలలో సైబీరియా దేశం వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. సో అందుకని అక్కడ నుండి ఈ ప్రాంతంలో వేడి తక్కువగా ఉంటుందని భావించి ఈ ప్రాంతాలకు వలస వస్తుంటాయి. సుమారుగా 4500 కిలోమీటర్లు సుదీర్ఘ ప్రయాణం చేస్తాయి ఫ్రెండ్స్. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్న చింత చెట్లపై నివాసం ఏర్పాటు చేసుకుంటాయి. ఇవి చూడటానికి కన్నుల పండుగ కనువిందు చేస్తుంటాయి ఫ్రెండ్స్. ఈ సుందర దృశ్యాల్ని చూస్తూ పర్యాటకులు చాలా చిల్లైపోతుంటారు. నేనైతే చాలా ఆనందించాను. అలాగే నేను వెళ్ళేసరికి బాగా ఈవినింగ్ అయిపోయింది, లేకుంటే మీకు ఇంకా వ్యూ అనేది బాగా చూపించేవాడిని. ముఖ్యంగా గూడ కొంగలు ఆహారం సేకరించే తీరు అయితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పక్షులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవి ఇక్కడే గుడ్లు ఏర్పాటు చేసుకొని అవి ఎదిగాక ఎగిరే వరకు ఇక్కడే ఉండి ఎగిరినాక వచ్చిన దేశాలకి తిరిగి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడికి దగ్గరలో సముద్రం అయితే ఉంది. ఇవి అక్కడికి వెళ్ళి ఒడ్డుకు వచ్చిన చిన్న చిన్న చేపలను అయితే పట్టుకొని వస్తాయి. అవి వాటిని తెచ్చి వాటి పిల్లలకు పెడుతుంటాయి ఫ్రెండ్స్. నేను మీకు ఆ వ్యూ అయితే చూపించలేకపోయాను. కుదిరితే నా నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు ఇంకా క్లియర్గా ఆ వ్యూ అయితే చూపించడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఆంధ్ర యూనివర్సిటీ పరిశోధకులు పరిశోధన చేసి చెప్పింది ఏంటంటే, ఈ పక్షులు గత 15 సంవత్సరాలుగా ఒకే గగన మార్గంలో వచ్చి వెళ్తుంటాయి. ఇది 15 సంవత్సరాల క్రితం ఈ పక్షులు 10,000 వరకు ఉండేవి. ఇప్పుడైతే ఈ పక్షుల సంఖ్య 3,500కి పడిపోయింది ఫ్రెండ్స్.